హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Congress ప్రభుత్వం ప్రకటించిన 6 గ్యారంటీల స్కీమ్లో భాగంగా కొత్త రేషన్ కార్డుల అప్లికేషన్ల స్వీకరణ సమయం ఆసన్నమైంది. ఇందుకు అవసరమైన మార్గదర్శకాలను గురువారం ప్రభుత్వం ప్రకటించే ఛాన్స్ ఉంది. నేటి నుంచి ఈ నెల 6వ తేదీ వరకు ప్రజాపాలన స్వీకరిస్తుండగా ఇప్పటికే అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. అనంతరం జంట నగరాల్లో కొత్త రేషన్ కార్డులను ఎలా జారీ చేయాలనే దానిపై చర్చిస్తున్నారు. ఈసారి రేషన్ కార్డుల జారీలో అనేక మార్పులు ఉన్నట్లు సమాచారం. ప్రస్తుతం కార్డులు ఉన్న వారిలో కూడా మార్పులు ఉండవచ్చు. ముఖ్యంగా కార్డుదారులు ఇన్కమ్ సర్టిఫికేట్ ఇవ్వాలని నిబంధన కోరినట్టు తెలిసింది. పాత కార్డులో ఏదైనా తప్పులుంటే సరిచేసుకోవాలని కూడా కొత్తగా మార్గదర్శకాల్లో ప్రభుత్వం పేర్కొందని సివిల్ సప్లై ఉన్నతాధికారులు ఒకరు తెలిపారు. సిటీలో మీ సేవ ద్వారానే కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇందుకు సంబంధిత ప్రకటన మార్గదర్శకాలు వెలువడగానే ప్రక్రియ ప్రారంభిస్తామన్నారు. ఈసారి ఇన్కమ్ సర్టిఫికేట్, ఆధార్, నివాస ధృవీకరణ, గృహ యజమాని చేసే జాబు, కుల తదితర వివరాలను నమోదు చేయాల్సి ఉంటుంది. మీ సేవా సెంటర్లో దరఖాస్తు చేసుకున్న తర్వాత సంబంధిత సర్కిళ్ల ASO పరిధిలో దరఖాస్తులను ఇళ్లకు అధికారులు పంపించి విచారణ జరిపిన తర్వాతే కొత్త కార్డులను జారీ చేస్తామని అధికారులు తెలిపారు. రేషన్ కార్డులకు మార్గదర్శకాలు రాగానే సిటీలో పెద్ద సంఖ్యలో అప్లికేషన్లు వస్తాయని అధికారులు భావిస్తున్నారు. హైదరాబాద్లో సిటీలోని 9 సర్కిళ్ల పరిధిలో 600 రేషన్ షాపులు, దాదాపు 4.20 లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. 4 ఏళ్లుగా పెండింగ్లో ఉన్న దరఖాస్తులను 85,000 వరకు ఉన్నట్లు సమాచారం. ముందుగా పెండింగ్ అప్లికేషన్లు పరిశీలించి కేటాయిస్తారని, ఆ తర్వాత కొత్త అప్లికేషన్లు స్వీకరించే ఛాన్స్ ఉందని సమాచారం. సో చూసారు కదా వ్యూవర్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ వీడియో అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.